డైరెక్టర్ Ram Gopal Varma ఆచూకీ కోసం ఏపీ పోలీసులు గాలిస్తున్నారు. వర్మను అదుపులోకి తీసుకునేందుకు ఒంగోలు నుండి 2 పోలీసు బృందాలు హైదరాబాద్కు వచ్చాయి. ప్రస్తుతం Ram Gopal Varma హైదరాబాద్లోనే ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. Varma social media account handles హైదరాబాద్లో చూపిస్తున్నట్టు తెలియవస్తోంది. దీంతో సాయంత్రంలోగా ఆర్జీవీని అదుపులోకి తీసుకోవాలని పోలీసులు భావిస్తున్నట్లుగా సమాచారం.
digitalpolicing.gov.in అనేసి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. తెలియకపోతే ట్రైనింగ్స్ వాళ్ళు తీసుకోవాలి. డిజిటల్ పోలీసింగ్ అనేది ఇండియన్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత, కొత్త చట్టాలు వచ్చిన తర్వాత, హైబ్రిడ్ సిస్టమ్ అనేది మొదలైన తర్వాత సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్లో విట్నెస్లని అలానే అక్యూజ్లని కూడా వర్చువల్ మోడ్లో తీసుకోండి అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పింది. కాబట్టి కొన్ని సర్కమ్టెన్సెస్లో మేము కూడా అదే హైబ్రిడ్ సిస్టమ్ని అమలు చేయండి. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ డిలే అవ్వకుండా మీకు ఇన్వెస్టిగేషన్ త్వరగా కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రెజెన్స్ అనేది మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ప్రీ షెడ్యూల్ అయిపోయింది కాబట్టి అని ఆ మోడ్ని మేము మీరు అడాప్ట్ చేసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి అని చెప్పేసి అని కోరున్నాము.
అంటే మొదటిసారి మీరు విచారణకు ఒకటి
లేదండి, క్రిమినల్ కేసెస్లో కూడా అలాంటివి అలౌడ్ ఉన్నాయి.
మొదటిసారి మీరు విచారణకు హాజరు కావాలని నోటీస్ జారీ చేసినప్పుడు బి షెడ్యూల్ ఉంది, తమకు టైం కావాలని చెప్పేసి మీరు అడిగారు.
ఓకే,
రెండోసారి డిజిటల్ వర్చువల్ విధానం అనేది తెర మీదకి తీసుకొస్తారు. ఏంటి అసలు ఈ గందరగోళం అంతా ఏంటి అసలు?
అవును. ఇక్కడ గందరగోళం ఏముంది? ఇప్పుడు నీకు పని ఉంది, పని లేనప్పుడు నువ్వు ఎక్కడ పని లేదా కాముకుంటావు. పని ఉన్నప్పుడు ఏం చెప్తావు? నాకు ఆ టైంలో కుదరలేదు, మళ్ళీ టైం కావాలని అడుగుతావు. యాజ్ it is అదే అడిగాం. దీంట్లో గందరగోళం ఏముంది? ఇప్పుడు ఏ వ్యక్తికైనా స్వతంత్రంగా వాళ్ళ యొక్క షెడ్యూల్స్ ని చూసుకొని ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయాలి. అరెస్ట్ ఎప్పుడు చేస్తారు? కోఆపరేట్ చేయనప్పుడు. కోఆపరేట్ చేస్తాను కుర్రో మొర్రో అని మొత్తుకొని మేము లెటర్లు రీప్లైలు ఇస్తున్నప్పుడు ఇంకెక్కడ గందరగోళం ఉంటుంది? ఇక్కడ గందరగోళం ఎవరు సృష్టిస్తున్నారు?
డైరెక్టర్ Ram Gopal Varma ఆచూకీ కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు గాలిస్తున్నారు. వర్మను అదుపులోకి తీసుకునేందుకు ఒంగోలు నుండి 2 పోలీసు బృందాలు హైదరాబాద్కు వచ్చాయి. ప్రస్తుతం Ram Gopal Varma హైదరాబాద్లోనే ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. Ram Gopal Varma social media account handles హైదరాబాద్లో ఉన్నట్లు చూపిస్తున్నాయి. దీంతో సాయంత్రంలోగా ఆర్జీవీని అదుపులోకి తీసుకోవాలని పోలీసులు భావిస్తున్నట్లుగా సమాచారం. మరి దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Murthy. మొత్తానికి ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి ఏదైతే చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై Social Media ద్వారా అనుచిత వ్యాఖ్యలు చేసిన రామ్ గోపాల్ వర్మపై మద్దిపాడు పిఎస్ లో కేసు అయితే నమోదైంది. ఈ నేపథ్యంలోనే 2 సార్లు ఏదైతే రామ్ గోపాల్ వర్మకు నోటీసులు అయితే జారీ చేశారు. ఏదైతే అనుచిత వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ కూడా మద్దిపాడు పిఎస్ లో హాజరవ్వాలంటూ కూడా ముఖ్యంగా 2 నోటీసులు అయితే జారీ చేశారు. ఈ 2 నోటీసులు కూడా Ram Gopal Varma విచారణకు హాజరు కాకుండా కేవలం తన లాయర్ ద్వారా ఏదైతే రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం 2 ఒంగోలు నుంచి పోలీస్ బృందాలు హైదరాబాద్ అయితే చేరుకున్నాయి. ఒక బృందం ఫిలిం నగర్ లోని Ram Gopal Varma ఇంటి దగ్గర అయితే వేచి ఉన్నాయి. అలాగే మరొక బృందం ఏదైతే శంషాబాద్ షాద్ నగర్ ఏరియాలో కూడా ప్రస్తుతం గాలింపు చర్యలు అయితే చేపడుతున్నాయి. ముఖ్యంగా Social Media హ్యాండిల్ కి సంబంధించి పూర్తిగా హైదరాబాద్ నుంచే జరుగుతున్నట్లు ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ లోనే Ram Gopal Varma ఉన్నట్లు కూడా ప్రస్తుతం పోలీసులు అయితే గుర్తించిన నేపథ్యంలోనే 2 ప్రత్యేక బృందాలు Ram Gopal Varma కోసం అయితే వెతుకుతున్నాయి. అలాగే మరొక పక్క ఈ రోజు ఉదయం ఏదైతే రామ్ గోపాల్ వర్మకు సంబంధించిన లాయర్ కూడా పోలీసులు ఒక రిప్లై నోటీస్ అయితే ఇచ్చారు. ఒకవేళ విచారణకు కంపల్సరీ హాజరు కావాలంటే కనుక డిజిటల్ ద్వారా ఏదైతే Ram Gopal Varma విచారణకు హాజరవుతారంటూ కూడా ఒక రిప్లై నోటీస్ ఇచ్చిన నేపథ్యంలోని, కానీ పోలీసులు ఇంకా దాన్ని అయితే అంగీకరించలేదు. ప్రస్తుతం Ram Gopal Varma కోసం 2 బృందాలుగా పోలీసులు అయితే వెతుకుతున్నారనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ హయాంలోని వ్యూహం సినిమా సమయంలోనే Social Media వేదికగా అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం హయాంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా Social Media ద్వారా అనుచిత వ్యాఖ్యలు చేసే వ్యక్తులపై కూడా కఠినంగా చర్యలు ఉంటాయంటూ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించినప్పటి నుంచి కూడా ఏదైతే Social Media వేదికగా చేసే అనుచిత వ్యాఖ్యలు ఎవరైతే చేస్తారో వీళ్ళందరూ కూడా భయాందోళన పట్టుకుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే Ram Gopal వర్మపై కూడా అనేక ఆరోపణలు అయితే Social Media ద్వారా Ram Gopal Varma చేసిన నేపథ్యంలోని ప్రస్తుతం అతనిపై మద్దిపాడు పిఎస్ లో కేసు అయితే నమోదైంది. అలాగే ఈ రోజు సాయంత్రం లోపు ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మను ఏపీ పోలీసులు పట్టుకుంటామంటూ వాళ్ళైతే ప్రస్తుతం సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. అలాగే లాస్ట్ లొకేషన్ అంటే ఫోన్ కి సంబంధించి లాస్ట్ లొకేషన్ కూడా హైదరాబాద్ లో ఉన్నట్లు పోలీసులు అయితే తేల్చారు. కానీ ఒక పక్క ఏదైతే Ram Gopal Varma లాయర్ మాత్రం కోయంబత్తూర్ లో షూటింగ్ లో ఉన్నారంటూ కూడా ఆయన అయితే చెప్తున్నారు. కానీ ఆ పోలీసులు ట్రాక్ చేసిన దాని ప్రకారం లాస్ట్ లొకేషన్ హైదరాబాద్ లోనే చూపించిన నేపథ్యంలోనే 2 బృందాలు కూడా, ఒకటి ఫిలిం నగర్ లో Ram Gopal Varma ఇంటి దగ్గర, మరొక బృందం షాద్ నగర్ అలాగే శంషాబాద్ లోని ఫామ్ హౌస్ దగ్గర అయితే ప్రస్తుతం వెతుకుతున్న పరిస్థితి అయితే ఉంది. Murthy.
Thank you Kumar, thanks for update. ఉమ్మడి అనంతపురం జిల్లా Janasena అధ్యక్షుడు TC Varun Anantapuram Hindupuram urban development authority చైర్మన్గా పదవీ బాధ్యతలను చేపట్టారు. గత ప్రభుత్వంలో వేసిన అక్రమ లేఅవుట్లను తొలగించి YCP అక్రమాలపై ఉక్కుపాదం మోపుతామని నూతన అహుడా చైర్మన్ వరుణ్ తెలిపారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని Janasena